Welcome to lunch hour. This is Satish. ఒకవైపు బర్డ్ ఫ్లూ టెర్రర్, మరోవైపు చికెన్ మేళాలు. తింటే సమస్య లేదనే పౌల్ట్రీ వర్గాల మాట నమ్మొచ్చా? ఏ సంకోచం లేకుండా చికెన్ గుడ్డు తినొచ్చా? బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ చికెన్ తినడంపై వైద్యులు ఏమంటున్నారు? అసలు చికెన్ తినొచ్చా తినకూడదా? చర్చించబోతున్నాం వాటి లంచ్ అవర్ డిబేట్లో. చర్చలో భాగంగా మనతో పాటు పాల్గొంటున్నారు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్గా ఉన్న ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారు, పౌల్ట్రీ యజమానికి కూడా ఉన్నారు, పౌల్ట్రీ అధినేత కూడా ఉన్నారు. అలాగే మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు ప్రముఖ వైద్యులు డాక్టర్ షర్మిల గారు. రైట్, ప్రదీప్ రావు గారు, కరెక్ట్గా మనం వారం రోజుల కిందట ఇదే అంశంపై చర్చించాం. కానీ ఈ మధ్యకాలంలో చాలా ప్రాంతాల్లో కోళ్ళు చనిపోతున్న పరిస్థితి ఒకటైతే, రెండోది పౌల్ట్రీ రంగం ఎఫెక్ట్ అయిందన్న అంశాలు మనం చూస్తున్నాం.
అవును,
మీకేమనిపిస్తోంది? ఇటు మేళాలు పెడితే మాత్రం పబ్లిక్ తండోపతండాలుగా వచ్చి పోటీ పడుతున్నారు, చికెన్ బిర్యానీ తినడానికో, లెగ్ పీస్ తినడానికో, చికెన్ ముక్కలు తినడానికో. బట్ వేరాజ్ సేల్స్ మాత్రం తగ్గాయి అంటున్నారు. దానిపై ముందు వివరణ ఇస్తారా?
తప్పకుండా. అంటే ఇప్పుడు ఈ బర్డ్ ఫ్లూ అనేది వార్తలలో రావటం, కొన్ని స్టేట్లలో అది ఐడెంటిఫై కావడంతో భారతదేశంలో టోటల్గా ఈ కొంత చికెన్ తినుడు కానీ ఎగ్స్ తినుడు కానీ తగ్గింది. తగ్గిన మాట వాస్తవమే. దాంతో పోల్ట్రీ రంగం కొంచెం వెనుకబడ్డది, చాలా నష్టాలు కూడా అవుతున్నాయి. అయితే ఇప్పుడు మేము మళ్ళా మీ అంటే ప్రెస్ ద్వారా కానీ మీడియా ద్వారా కానీ మేము ఎంత మొత్తుకున్నా కొంత కొంత ఇప్పుడే రియలైజ్ అవుతున్నారు. ఇప్పుడే మేము చికెన్ మిల్లలు కూడా మళ్ళీ పెడుతున్నాం. ఎక్కడ చికెన్ మిల్ పెట్టినా మీరు అన్నది వాస్తవం, చాలా మంది వచ్చి తింటున్నారు. ఎందుకంటే ఆడ మేము పెట్టే కాడ కొందరు డాక్టర్లు ఉంటారు, కొందరు సైంటిస్టులు ఉంటారు, కొందరు మేము ఫార్మర్స్ మొదలు మీకు తిని వాళ్ళకి తినిపిస్తాను కనుక ఆ అవేర్నెస్ మళ్ళా వస్తున్నది. కానీ మన తెలంగాణలో మాత్రం ఇంతవరకు ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ ఐడెంటిఫై కాలే. అది మేము మళ్ళొకసారి చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి కాడ పోట్లాటి ఎక్కడైతే బర్డ్ చనిపోతున్నాయో అక్కడ మన వెటర్నరీ, మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెటర్నరీ వచ్చి శాంపిల్స్ కలెక్ట్ చేసి పూనాకు కానీ మన మధ్యప్రదేశ్లో ఉన్న ఆడికి కానీ పంపటం జరుగుతున్నది.
ఓకే
ఎక్కడ మన ఇంతవరకు జరగలే. ఎక్కడైతే ఆంధ్రాలో వస్తున్నదో అక్కడి నుంచి ఇక్కడికి మనం చాలా ప్రివెంటివ్గా అక్కడి నుంచి కోళ్ళను కానీ గుడ్లను కానీ మనుషులను కానీ రాకుండా ఆపుతున్నాం. దాంతో తెలంగాణలో ఇంతవరకు ఎక్కడ ఐడెంటిఫై కాలే.
ఓకే రైట్, ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ వైద్యులు డాక్టర్ షర్మిల గారు. షర్మిల గారు, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం.
Right Sharmila గారు, good afternoon.
Good afternoon. మీరు can you hear me?
Fine madam, fine madam. Sharmila గారు, అసలు అంటే చికెన్ తినొచ్చా తినకూడదా?
చెప్పండి సార్.
ఇప్పుడు ఎక్కడ చూసినా ట్రెండింగ్లో ఉన్న ఇష్యూ ఇదే. ఎందుకంటే ఎక్కువ మంది చికెన్ అనేసరికి లొట్టలేసుకుని తింటారు. పిల్లలకు కూడా చికెన్ అంటే చికెన్ లెగ్ పీస్ అంటే ఇష్టం. ఒక ఆదివారం వచ్చిందంటే, ఒక మంగళవారం వచ్చిందంటే, ఒక ఫ్రైడే వచ్చిందంటే మోస్ట్ ఆఫ్ దెమ్ చికెన్ ఇష్టపడతారు. కానీ ఇప్పుడు ఒకవైపు బర్డ్ ఫ్లూ భయం ఒకవైపు, మరోవైపు మేళాలు పెడితే మాత్రం ప్రజలందరూ చికెన్ ప్రియులందరూ బాగానే తింటున్నారు చికెన్.
చికెన్, యా,
అంటే మీరేం చెప్తారు, ఇప్పుడున్న బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ నేపథ్యంలో చికెన్ తినొచ్చా తినకూడదా, లేదంటే జాగ్రత్త పడాలా?
మీరు ఒక మాట అన్నారు లొట్టలేసుకుంటూ తింటారు అని, వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను.
Okay
So on a lighter note I said that.
okay okay madam.
So ఇప్పుడు ఏంటంటే మనకి ఎగ్స్, మిల్క్ అండ్ చికెన్ ఈ మూడు. మిల్క్ అని కూడా ఎందుకు అంటున్నానంటే ఈ ఇయర్ స్పెసిఫిక్ గా just before Donald Trump World Health Organization లో పుల్ అవుట్ అవ్వక మునుపు రిపోర్టెడ్ ఏంటంటే కొత్తగా ఫస్ట్ టైం క్యాటిల్ లో కూడా బర్డ్ ఫ్లూ మ్యూటేట్ అయ్యి ఇన్వేడ్ చేసి కపుల్ ఆఫ్ హర్డ్స్ చనిపోవటం జరిగింది.
ఓకే.
దాని ఫాలో అప్ మెసేజెస్ మనకు తెలియదు. బట్ ఈ సీజన్ లో మిల్క్, అన్పాస్చరైజ్డ్ మిల్క్ కూడా is dangerous. మామూలుగానే కాదు, ఇది ఫ్లూ మూలాని కాదు, మామూలుగా కూడా బ్రుసెల్లా రావచ్చు, చాలా జబ్బులు రావచ్చు. సో ప్రాపర్ గా pasteurized or well boiled milk, same thing applies to chicken and eggs.
Okay.
రాగా తినకూడదు, ఎగ్స్ రా అస్సలు తినకూడదు, semi boiled, raw, improperly cooked ఇవేమీ చెయ్యకూడదు. ప్రాపర్ బాయిలింగ్, ఆల్మోస్ట్ చికెన్ కానీ ఏదైనా కానీ మనం టెంపరేచర్స్ గురించి చెప్పుకోవాలంటే 165 డిగ్రీ ఫారెన్ హీట్ లో కుక్ అయినా, అంటే మన ఇండియన్ కుకింగ్ యూజువల్లీ చాలా ట్రెడిషనల్ ఇండియన్ కుకింగ్ is ఎక్కువ టెంపరేచర్స్ లోనే కుక్ చేసుకుంటాం. కొత్తగా మనం అడాప్ట్ చేసుకున్న మెథడ్స్ కొన్ని ఉన్నాయి, ఎయిర్ ఫ్రైయర్ కానీ లేకపోతే గ్రిల్లింగ్ కానీ, ఇట్లాంటి సెమీ కుక్డ్ విధానంలో చికెన్ తినకూడదు. Semi cooked or semi boiled eggs తినకూడదు. కానీ ప్రాపర్లీ కుక్డ్ ఎగ్స్ కానీ చికెన్ కానీ is safe, number one. Number two, live markets లోకి, అంటే లైవ్ యానిమల్స్ అమ్మే markets and also freshly killed animals ఉన్న మార్కెట్స్ కానీ, పౌల్ట్రీ ఫార్మ్స్ కానీ, ఇన్ఫాక్ట్ కొన్నిసార్లు జూ విజిట్స్ కూడా, all these should be banned. ఇట్లాంటివి చేయకూడదు. మనకి 2024లో కపుల్ ఆఫ్ ఇయర్స్ తర్వాత ఒక 4 ఇయర్ ఓల్డ్ లో రిపోర్ట్ చేశారు avian influenza. Luckily he survive West బెంగాల్లో ఆ చైల్డ్. అండ్ ఇంకొక కేసు కూడా రిపోర్ట్ చేశారు. Both of them are children of families who own poultry.
అంటే వాళ్ళు కంప్లీట్ గా వెళ్ళటం. అండ్ ఇప్పుడు ఇంకొకటి, విలేజెస్ లో కూడా ఫామ్ విజిట్స్, పౌల్ట్రీ విజిట్స్ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చెయ్యకూడదు.
ఓకే.
ఎందుకంటే ఇది ఫీకో ఓరల్ ట్రాన్స్మిషన్. ఆ బర్డ్స్ ఎక్స్క్రీట్ చేసే మలమూత్రంలో ఈ వైరస్లు ఉంటాయి. అండ్ అవి ఇన్హలేషన్ మూలాన, అంటే మనం వాటిలోంచి వచ్చే చిన్న ఆ మెటీరియల్ ఏదైతే మన గాల్లో కలుస్తుందో, వాటర్ లో కలుస్తుందో, ఇంజెషన్ కానీ తిన్నా లేదా ఇన్హేల్ చేసినప్పుడు వచ్చేది, అంటే ఆ పౌల్ట్రీ ఫార్మ్స్ లో ఆ ఎయిర్ లో కూడా ఉంటుంది కదా, సో వాటిల్లో నుంచి ట్రాన్స్మిషన్ చాలా risky, particularly inhaled form.
అవును
And avian influenza కనుక హ్యూమన్స్ ని ఇన్ఫెక్ట్ చేస్తే, రెండు స్ట్రెయిన్స్ ఉన్నాయి మెయిన్ గా, దాంట్లో వేరే క్లేడ్స్ కూడా వస్తున్నాయి, కానీ ఇవి ఇన్ఫెక్షన్ అంటూ వస్తే మాత్రం 50% మోర్టాలిటీ ఉంది.
మేడం.
అంటే సగం మంది చనిపోయే అవకాశం ఉంటుంది. వచ్చిన 100 మందికి వస్తే 50 మందికి. So
okay.
highly pathogenic avian influenza H5N1. So H9 the lower pathogenicity, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మ్యూటేటింగ్ కి ఛాన్స్ ఉంది కాబట్టి ఎనీవేస్ అది వచ్చాక ఏమవుతుంది అని మాట్లాడుకునే కంటే హ్యూమన్ ట్రాన్స్మిషన్ ఎలా జరుగుతుందో చెప్పాను. సో చికెన్ తినకుండా, ఎగ్స్ తినకుండా ఉండి అవి I mean infect అయిన బర్డ్స్ దగ్గర తిరిగినా, లేకపోతే ఇట్లా ఇన్ఫెక్టెడ్ వాటర్ బాడీస్, అంటే ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ చుట్టూతా ఉండే వాటర్ లో కూడా వాటి ఫీసెస్ ఉండొచ్చు కాబట్టి వాటిని హ్యాండిల్ చేసిన, నేను చికెన్ ఎగ్ తినకపోయినా ఈ పనులు చేస్తే డెఫినెట్ గా you are at risk.
Okay.
And అలా చెయ్యకుండా chicken egg well boiled well cooked గా చేస్తే you are not at risk. So భయం పడక్కర్లేదు, ఆందోళన పడక్కర్లేదు, బట్ అప్రమత్తతగా ఉండాల్సిందే.
ఓకే.
ఈసారి last outbreak was more in West Bengal, Maharashtra, Chhattisgarh అట్లా. ఈసారి సౌత్ స్టేట్స్ లో ఎక్కువగా ఉంది, Andhra Pradesh. And I do not know, you have to correct me if I'm wrong, but మన దగ్గర కూడా తెలంగాణలో కూడా I think it was reported that about 1000 poultry died in somewhere. ఇవి కనుక్కునేది ఎలా అంటే, ఒకే ప్లేస్ లో సడన్ గా డెత్ ఆఫ్ చికెన్ జరుగుతూ ఉంటే, death of any of the birds జరుగుతూ ఉంటే, then alert అయ్యి వాటి శాంపిల్స్ పంపించి.
మేడం మన దగ్గర ఒకసారి మేడం, మన దగ్గర ఇంతవరకు తెలంగాణలో ఐడెంటిఫై జరగలే.
Yeah,
రెండవది, ఎక్కడైతే mortality ఉందో ఆ Mortality ఉన్న కాడ మన వెటర్నరీ పోయి టెస్ట్ చేసినది అది
I I'm the right person.
కొక్కెర.
బర్డ్ ఫ్లూ కాదు, రాణికేత్ డిసీజ్ తో చనిపోయినాయి అని రిపోర్ట్ ఉన్నది.
Okay,
Very good, very good. I'm happy to hear that.
అది మన దగ్గర జరగదు.
So నేను I'm not the
తెలంగాణలో ఎక్కడ కూడా Mortality
right right.
right
Pradeep గారు,
ఉన్న
person to talk
అవునవును
కాడ కూడా
about.
అవును.
మన scientist గిట్లా పోయి టెస్ట్ చేసిండ్రు.
I'm not the right person to talk about epidemiology.
అది ఏది కూడా రాణికేత్ డిసీజే తప్ప బర్డ్ ఫ్లూ అని ఐడెంటిఫై కాలే.
అది వైరాలజిస్ట్లు చెప్పాలి. అండ్ గవర్నమెంట్ రిపోర్ట్సే more reliable.
Yes,
So I'm not the right person to talk about ఎక్కడుంది ఎక్కడ లేదు.
okay,
That's not my forte.
absolutely absolutely అండి.
నా ఎక్స్పర్టీస్ ఏంటంటే బర్డ్ ఫ్లూ రాకుండా మనం ఏం చేయొచ్చు, ఒకవేళ ఉంటే.
రైట్,
అంటే most important frequently asked question ఏంటంటే నాకు ఇది బర్డ్ ఫ్లూ అంటే చికెన్ తినొచ్చా, ఎగ్స్ తినొచ్చా?
అంతే,
సో అది that I think I have answered.
అవును.
ఇంకొక important thing that I can tell people is అసలు ఎలా వస్తుంది బర్డ్ ఫ్లూ, ఎలా వస్తుంది అనేది అంటే ఎలా ప్రెజెంట్ అవుతుంది, ఎలా రావచ్చు అనేది నేను చెప్పాను. ఎలా ప్రెజెంట్ అవుతుంది అంటే మిగతా ఫ్లూ లాగానే fever, cold, cough, sore throat. కానీ ఫీవర్ ఉధృతంగా వచ్చిన లేదా కోల్డ్ కాఫ్ బాగా తీవ్రంగా ఉన్న అండ్ ఒక స్ట్రెయిన్ ఆఫ్ ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా కొన్నిసార్లు పింక్ ఐస్ రావచ్చు, అంటే కంజంక్టివైటిస్ తో రావచ్చు.
ఓకే.
అండ్ గ్యాస్ట్రో సిమ్టమ్స్ అంటే వామిటింగ్, కడుపులో నొప్పి, diarrhoea. But at the same time ఒక డిస్క్లైమర్ ఇస్తున్నాను, లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి sudden spurt of red eyes చూస్తున్నాం. ఇప్పుడు నేను మాట్లాడబోయే ముందు చూసిన పేషెంట్ కూడా పింక్ ఐస్ తో వచ్చింది పాప.
ఓకేనండి.
సో అన్ని పింక్ ఐస్ ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా కాదు, అది చాలా యాక్చువల్ గా unusual symptom of avian influenza.
అవును.
But red eyes వచ్చినాయి ఇప్పుడు సడన్ గా, I mean off the season or not so common వచ్చినాయి, వైరల్ అవ్వచ్చు, బ్యాక్టీరియల్ అవ్వచ్చు. బట్ ఎక్కువగా జ్వరం వస్తుంది లేదా దగ్గుతోంది పిల్ల కానీ పాప కానీ, లేదా లూజ్ మోషన్స్ కూడా ఒక చిన్న అవుట్ బ్రేక్ అయ్యింది లాస్ట్ వీక్ నుంచి, 10 డేస్ నుంచి అందరూ వామిటింగ్స్, కడుపులో నొప్పి, ఫీవర్, లూజ్ మోషన్స్ తోనే వస్తున్నారు. అందరూ కూడా అవుట్ పేషెంట్ లోనే ట్రీట్ చేస్తున్నాం, భయపడేది ఏమీ లేదు.
ఓకే
పింక్ ఐస్ వచ్చినా కానీ ఓ బెంబేలు పడేది ఏమీ లేదు. ఎక్కువ శాతం బర్డ్ ఫ్లూ వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే cold, cough and fever. And అవి కూడా చాలా సిక్ లుకింగ్ అవుతారు, కొన్నిసార్లు వాంతులు చేస్తూ ఉంటారు, కొంతమందికి చెస్ట్ సిమ్టమ్స్ ఎక్కువ అవుతాయి, చెస్ట్ పెయిన్ఫుల్ గా అనిపించటం కానీ, దగ్గు బాగా తీవ్రంగా ఉధృతంగా రావటం కానీ, లేదా అస్సలు ఆహారం నీళ్లు తీసుకోలేకపోవటం, ఇట్లాంటి సిమ్టమ్స్ ఉంటే ఇంట్లోనే కూర్చొని సొంతగా ట్రీట్ చేసుకోకుండా just report.
okay.
And one very important and useful thing నేను చెప్పేది ఏంటంటే ఎర్లీగా రిపోర్ట్ చేసి ఎర్లీగా కనుక డిటెక్ట్ చేస్తే యాంటీవైరల్ మెడికేషన్ ఉంది, ఒసెల్టామివిర్ అని మనం మామూలుగా ఫ్లూక్ వాడే మెడిసిన్.
ఓకే.
అండ్ ఇంకొక కామన్లీ ఆస్క్డ్ క్వశ్చన్ is, దీనికి ఫ్లూ వ్యాక్సిన్ ఉందా? ఎస్, వ్యాక్సిన్ ఉంది ఏవియన్ ఇన్ఫ్లుయెన్జాకి, బట్ రొటీన్ గా అందరికీ ఇవ్వం, ఎందుకంటే చాలా రేర్ గా ఉంటుంది ఈ జబ్బు. అవుట్ బ్రేక్ కూడా ఒక హ్యూమన్ బీయింగ్ నుంచి ఇంకో హ్యూమన్ బీయింగ్ కి టెక్నికల్ గా ట్రాన్స్మిట్ అవ్వే అవకాశం ఉన్నా మోస్ట్ ఆఫ్ the times అలా ట్రాన్స్మిట్ అవ్వదు. కానీ ఎవరి ఇంట్లో అయితే ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా డిటెక్ట్ అవుతుందో మిగతా వాళ్ళని కూడా మేము యాంటీవైరల్ మెడికేషన్ ఇచ్చి స్టాప్ చేయగలుగుతాం.
ఓకే.
సో ఇది ఆందోళన చెందాల్సిన జబ్బు కాదు, అప్రమత్తతతో ఉండాలి. అండ్ యూజువల్ గా ఆల్రెడీ గవర్నమెంట్ చాలా, I think it's taking great measures. ఎక్కడైతే మనకి అనుమానం ఉన్న చోట పౌల్ట్రీ, I mean ఆ బర్డ్స్ ని కల్లింగ్ అంటారు, చేస్తారు. అండ్ అది హ్యూమన్స్ కి ట్రాన్స్మిట్ అవ్వకుండా ఆపుతారు. ఇప్పటి వరకు మేజర్ ఫేటల్ అవుట్ బ్రేక్స్ అనేవి లేవు. సో భయం పడక్కర్లేదు.
Yes madam. Okay.
At the same time నేను చెప్పిన జాగ్రత్తలు, జూలకి ఫార్మ్స్ కి పిల్లల్ని తీసుకెళ్లొద్దు ఈ అవుట్ బ్రేక్ ఎండ్ అయ్యే వరకు. And live markets, chicken markets కి వాటికి తిరగకూడదు. అండ్ ఇంట్లో చికెన్ వండుకుంటున్నప్పుడు మీరు రా చికెన్ తెచ్చి వండుకుంటున్నప్పుడు కటింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, కటింగ్ బోర్డు మీరు చికెన్ హ్యాండిల్ చేయగానే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి ముందు వెనక.
అవును.
అంటే దాన్ని కుక్ చేసుకున్న తర్వాత కూడా కటింగ్ బోర్డ్స్ కూడా చాలా క్లీన్ గా కట్ చేసిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. అండ్ చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అండ్ ఇట్లాంటి సింపుల్ మెజర్స్ తీసుకుంటే హ్యూమన్ ట్రాన్స్మిషన్ ని మనం అరికట్టవచ్చు, హ్యూమన్స్ కి రాకుండా కూడా ఆపచ్చు. ఇప్పుడు చాలా వైరలాజికల్ ల్యాబ్స్ వచ్చినాయి అండ్ ఇమ్మీడియట్ గా రిపోర్ట్ అయింది కాబట్టి అన్ని గవర్నమెంట్స్ అలర్ట్ గా ఉన్నాయి.
షర్మిల.
ఎక్కడన్నా బర్డ్స్ చనిపోతుంటే ఇమ్మీడియట్ గా వైరలాజికల్ యాసే చేస్తున్నారు.
అవును
ఇప్పుడు చెప్పారు, I do not know who's there along with me on the panel, but ఆయన చెప్పినట్టుగా they are taking all measures, all measures.
అవునవును. అంటే Errabelli Pradeep Rao గారు ఉన్నారు షర్మిల గారు. ఆయన national egg coordination committee chairman, అలాగే పౌల్ట్రీ అధినేత కూడా.
Oh, good afternoon అండి. It's so nice that I'm sharing this space with you. I have great respect for you and whatever information you are giving. So eggs, I'm great fan of eggs also. So proper గా బాయిల్ చేసుకుని తినొచ్చు, భయపడక్కర్లేదు.
okay.
అండ్ సాడ్లీ ఇట్లాంటి అవుట్ బ్రేక్స్ వచ్చినప్పుడు ఎకనామిక్ లాస్ చాలా సిగ్నిఫికెంట్ గా ఉంటుంది, ఆల్మోస్ట్ 75%.
అవునవును, కంపారిటివ్గా కొంత తగ్గాయి, కానీ ఎవరూ ఆందోళన పడాల్సిన అవసరం లేదని ప్రదీప్ గారు చెప్తున్నారు.
అవసరం లేదు, తినొచ్చు, కానీ well boiled, well boiled, well cooked.
అవును, absolutely. Pradeep గారు, షర్మిల గారు చెప్పారు, అంటే వెల్ బాయిల్డ్ తినాలి. మెయిన్ ఇప్పుడు మనకి వస్తున్నాయి అంటే సెమీ కుక్డ్, అంటే గ్రిల్డ్ చికెన్స్, తర్వాత ఎయిర్ ఫ్రైయర్స్, ఇలాంటివి, half boiled omelettes, half boiled eggs ఇలాంటివి తినకూడదు. రెండోది, మన ఇండియన్ ట్రెడిషన్లో మనం ఒక గ్రేవీతో, అంటే చికెన్ గ్రేవీ వంట చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ స్పెసిఫిక్ ఏదైతే టెంపరేచర్ ఉందో ఆ టెంపరేచర్లో వండుతున్నాం కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు అంటున్నారు. మరి మీరు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటారండి? ఈ చికెన్ మేళాలైనా ఇంకేమైనా సెన్సిటైజ్ చేయడానికి ఏం చేస్తున్నారు?
ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు అట్లా జాగ్రత్తగా ఉంటే అసలు ప్రాబ్లమే ఉండదు. కానీ నేను మీకు ఇంకొకటి చెప్తా, మీ ఫామ్లల్లా అదే బర్డ్స్ తోని మేము ఉంటున్నాం. మరి మాకైతే ఇంతవరకు ఎవరికి రాలే. సరే, ఆ జాగ్రత్త అనేది అందరం తీసుకోవాలి. మేడం చెప్పింది 100% కరెక్ట్. మనం హాఫ్ బాయిల్డ్ కానీ మనం కుకింగ్ చేసుకొని తింటే అలా ఏ రోగం ఉన్నా మనకు రాదు. ఎందుకంటే ఉదాహరణకు మనకు పాత రోజులల్లా పాము కోడిని కరిచి చచ్చేది, ఎంబడే మనం కోసుకొని వండుకొని తింటే ఏం కాకపోయింది. అంటే మీకు ఎందుకంటే మా చిన్నతనం రోజుల్లో చెప్తాను, అంటే వండుకుంటే ఏ బ్యాక్టీరియా ఉన్నా రాదు.
ఎగ్జాంపుల్.
రెండవది, మీ ఫామ్లలో కూడా ఇంతవరకు ఎవ్వరికి కూడా మా పనిచేసే వాళ్ళకి కానీ ఓనర్స్ కానీ ఇంతవరకు అంటుకోలే. అంటే అట్లాంటి ఆ 7 లెవెల్ బర్డ్ ఫ్లూ అనేది మన ఇండియాలో ఇంతవరకు రాలే. ఆ 7 లెవెల్ ఉన్న సిస్టమ్లనే మేడం చెప్పినవన్నీ కొంత జాగ్రత్తగా ఉంటే అవి కూడా రావు అని మనం వీటి ద్వారా నేర్చుకునేది. కానీ మన ఇండియాలో ఇప్పుడు వచ్చిన ఆంధ్రాలో కానీ రాజస్థాన్లో కానీ ఈవెన్ ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్ కానీ ఆడ వచ్చిన ఫామ్లల్లో కూడా ఏ లేబర్ కానీ ఏ ఓనర్ కానీ పనిచేసే కాడ ఇంతవరకు మనుషులకు ఐడెంటిఫై రాలే.
ఓకే,
అందుకే మేము గత చాలా రోజుల కాంచి ఎవరికైనా బర్డ్ ఫ్లూ వచ్చినట్టు ఐడెంటిఫై అయితే మేము కోటి రూపాయలు ఇస్తాం, కోటి రూపాయలు ఇస్తాం అని చెప్పింది కూడా మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం.
అదే సవాల్ విసిరారు కదా మీరు గతంలో 10TV వేదికగానే సవాల్ విసిరారు.
అవును, కానీ జాగ్రత్త మేడం చెప్పినట్టు జాగ్రత్తగా ఉంటే తప్పు లేదు. ఎవరైనా మంచి ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి.
అవును,
అట్లా మేడం చెప్తున్నది చాలా సంతోషం. కానీ ఎక్కడ కూడా మనం వండుకునే ఇండియన్స్ కుకింగ్ చేసుకునే సిస్టంలో బాయిల్డ్ ఎగ్ కానీ చికెన్ వండుకొని తినేది కానీ అలా ఏది ఉన్నా ఎవరికి ఇబ్బంది ఉండదు.
రైట్. ఓకే.
యా, అండ్ సో భయం పడాల్సింది లేదండి.
షర్మిల గారు అంటే షర్మిల గారు మీ నోటీస్గా తెస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ప్రదీప్ రావు గారు గతంలో 10TVలో ఇదే బర్డ్ ఫ్లూ మీద డిబేట్ పెట్టినప్పుడు ఆయన ఒక సవాల్ విసిరారు. అంటే ఎవరైనా చికెన్ తినటం వల్ల బర్డ్ ఫ్లూ వచ్చి ఎవరైనా వచ్చినట్టు చూపిస్తే ₹1 కోటి ఇస్తాము నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ ద్వారా అని ఒక బిగ్ సవాల్ మాట అది. అంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నాము అలా జరగదని అట్లా.
సో హోప్ఫుల్లీ ఎవరు ఆ సవాలు విన్ అవ్వకూడదు, అంటే వాళ్ళకి రాకూడదు. బట్ ముందు అప్రమత్తతగా ఉండటం is very important. ఆ ప్లేస్కి వెళ్ళకపోవటం అండ్ ఎర్లీగా రిపోర్ట్ చేస్తే, నేను చెప్పింది యాంటీవైరల్ మెడికేషన్ ఉంది అండ్ I mean, నేను ఇంకొకటి చెప్పింది ఎందుకంటే మీకు లైటర్ వెయిన్ లో I like chicken and eggs అని చెప్పింది రీజన్ ఏంటంటే అందరినీ is out చేయటానికి. But cooking is very important.
Absolutely no issue madam, welcome it.
Cooking is very very important. Proper cooking is important. Not going to places, poultry farms కి వెళ్ళకపోవటం is important. Live markets లో తిరగకపోవటం, పర్టికులర్లీ పిల్లలు, బాగా పెద్దవాళ్ళు, యంగ్ అడల్ట్స్ కూడా వస్తుంది, బట్ తట్టుకోగలుగుతారు. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ I think భయం పడేది ఏం లేదు, బట్ అవేర్ గా మాత్రం ఉండాలి.
ఓకే.
ఎందుకంటే వైరసెస్ ఎవ్రీ ఇయర్ కూడా మ్యూటేట్ అవుతూ ఉంటాయి, వాటి కేపబిలిటీస్ చేంజ్ అవుతాయి. And in fact bird flu రావటానికి రీజన్ ఏంటంటే మైగ్రేషన్, బర్డ్ మైగ్రేషన్ జరుగుతున్నప్పుడు వేరే వేరే కాంటినెంట్స్ నుంచి మైగ్రేటరీ బర్డ్స్ లో సిమ్టమ్స్ లేకుండా ఏవియన్ ఇన్ఫ్లుయెన్జా వైరస్ దాక్కుంటుంది. అవి రిజర్వాయర్స్. అట్లా మైగ్రేట్ అయ్యి వచ్చిన బర్డ్స్ వాటర్ బాడీస్ షేర్ చేసుకుంటాయి పౌల్ట్రీ ఫార్మ్స్ లో కానీ ఎక్కడైనా కానీ. సో అక్కడ నుంచి మన పౌల్ట్రీకి వస్తుంది. పౌల్ట్రీకి వచ్చిన తర్వాత there is a chance to come to human beings. So ఇప్పటి వరకు మనం ఫార్చునేట్. బట్ ఇండియాలో ఒక జబ్బు వచ్చింది అని అంటే ఇండియన్స్ అందరూ, ఇన్ఫాక్ట్ వరల్డ్ అంతా కూడా కేర్ఫుల్ గా ఉండాలి. ఇండియన్స్ అట్లీస్ట్ అందరూ చాలా కేర్ఫుల్ గా ఉండాలి. కేర్ఫుల్ అంటే భయం కాదు, అప్రమత్తత అండ్ సరైన జాగ్రత్తలు.
ఓకే.
Having said this, I think I have to take leave అండి.
Right, thank you, thank you so much Sharmila గారు.
Thank you so much. Thanks so
మీరు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు, I know, but మీరు ప్రజల్ని సెన్సిటైజ్ చేయడానికి మీరు డిబేట్లో పాల్గొన్నందుకు మీకు స్పెషల్ thanks. అలాగే ప్రదీప్ రావు గారు మీకు కూడా, ఎందుకంటే ఆల్రెడీ పౌల్ట్రీ రంగం కొంత ఎఫెక్ట్ అవుతున్న నేపథ్యంలో మీ Tensions మీకున్నాయి, కానీ సెన్సిటైజ్ చేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది.
Thank you, thank you.
చికెన్ తినడం పైన ఏ విధంగా తినాలన్న దానిపైన షర్మిల గారు చాలా స్పష్టంగా చెప్పారు. అలాగే తినటం వల్ల ఎలాంటి టెన్షను లేదు, మా జాగ్రత్తలు మేము తీసుకుంటున్నామని మీరు కూడా చెప్తున్నారు. కాబట్టి మరి బాగా ఉడికించుకొని చికెన్ కానీ గుడ్లు కానీ తినొచ్చు. అలాగే పాలతో కూడా కొంత ట్రాన్స్మిషన్ అయ్యే అవకాశం ఉందని షర్మిల గారు చెప్తున్నారు. కాబట్టి పాలను బాగా మరిగించుకొని పిల్లలకి ఇచ్చేటప్పుడు కానీ మనం తాగేటప్పుడు కానీ పాలను బాగా మరిగించుకొని తాగాలని చెప్తున్నారు. ఈ కొంచెం ఈ బర్డ్ ఫ్లూ ఈ వాతావరణం కొంత క్రియేట్ అయ్యి ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. కాబట్టి జూ విజిట్స్ అంటే పిల్లలు జూకి వెళ్ళాలన్న ఉత్సాహం ఉంటుంది కాబట్టి జూ విజిట్స్ని తగ్గించాలి. అలాగే లైవ్ బర్డ్స్ అంటే మనం చికెన్ షాపుల దగ్గరికి పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ దయచేసి తీసుకువెళ్ళొద్దని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అప్రమత్తత మార్గం అంటున్నారు. కానీ మనం ఇండియన్ స్టైల్లో ఉడికించుకొని చికెన్ తినటంలో ఎలాంటి టెన్షన్ ఏమీ లేదు. హలో ప్రదీప్ రావు గారు.
Pradeep Rao గారు,
నేను లైన్లో ఉన్నా.
అంటే హైదరాబాద్లో ఏమైనా మేళా నిర్వహించే ఛాన్స్ ఏమైనా ఉందండి భారీగా? గతంలో మీరు నిర్వహించారు మరి నిజాం గ్రౌండ్స్లో.
అవును, ఇప్పుడు చేస్తున్నాం సార్. ఇప్పుడు వరంగల్లో చేస్తున్నాం, జిల్లా హెడ్ క్వార్టర్స్ చేస్తున్నాం. కొంత ఇప్పుడు అట్లనే భారీ లెవెల్లో కూడా హైదరాబాద్ లో ప్లాన్ చేస్తాం. చేసి అందరితో తినిపించి మళ్ళా మీ మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా మేము మళ్ళా అందరికీ అంటే ధైర్యం చెప్పడానికి మళ్ళా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తాం. లేకపోతే పోల్ట్రీ పూర్తిగా దీని మీద లక్షల మంది బతుకుతున్నాం. ఇది మంచి న్యూట్రిషన్ ఫుడ్. మేము బతుకుడే కాదు, కరోనా పీరియడ్ లో మీకు తెలుసు చికెన్ గుడ్డు ఎంత మందిని హెల్దీగా ఉంచడానికి కారణం.
ఓకే, అబ్సల్యూట్లీ మెయిన్ ప్రోటీన్ సోర్స్ కదా chicken.
మళ్ళీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని చేసి మళ్ళీ నార్మల్ వాతావరణాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అందరం కలిసి చేద్దాం మీ ద్వారా.
Right right, definitely Pradeep Rao గారు, thank you మీ విలువైన సమయం 10 TVకి కేటాయించినందుకు. ఇది చికెన్ తినొచ్చా తినకూడదన్న దానిపై 10TV lunch hour debate.
Thank you.